నమస్తే అండి, నేను మీ భారతి. ఇవాళ మనం మాట్లాడుకోపోయే విషయం పరోపకారం ఇదం శరీరం అంటే మన శరీరము పరోపకారం కోసమే పుట్టించినది అని కొన్ని చోట్ల రాసి ఉంది మన పూర్వ గ్రంథాల్లో. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్తా ఉంటారు, ఇది చాలా కష్టం, ఇది ఎలా చేస్తాము, వేరే వాళ్ళ కోసం మనం ఎందుకు బ్రతుకుతున్నాము అని అనుకుంటే, మీరు మన సంసారాన్ని చూసుకుంటే పుట్టిన రోజు నుంచి ఒక 10-12 ఏళ్ళు వచ్చే వరకు మన తల్లిదండ్రులు మనల్ని చూసుకుంటారు. తర్వాత 12 ఏళ్ల వయసు నుంచి ఎంతో కొంత మీరు కూడా వారికి చేదోడు వాదోడుగా ఉంటారు, వారు కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. కొన్ని సమయాల్లో మీరు ఎటువంటి ఉపకారం ఆశించకుండా వారికి సేవ చేస్తారు. చాలా సమయాల్లో వారు మీ నుంచి జీవితాంతం ఎటువంటిది ఆశించకుండా మీకు సేవ చేస్తూనే ఉంటారు. మీకు ఏదైనా కష్టం వస్తే మీ దగ్గర నిలబడతారు, నష్టం వస్తే ఈ విధంగా కాదు అని వారికి చేతనైన సహాయం చేస్తారు. లేకపోతే మీరు ఏదైనా కష్టంలో ఉంటే మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి మీకు చేదోడు వాదోడుగా నిలబడతారు. ఇందులో ఎక్కడ ఉందండి అంటే, జనరల్గా ఇప్పుడు ఎలా ఉంది అంటే, మనం ఏదైనా ఒకరికి చేస్తే అటువైపు నుంచి మనకి ఏమి వస్తుంది, ఆ వచ్చేది ఉంటే మాత్రమే మనం చెయ్యాలి అని. దీనికి భగవంతుడి సృష్టిలో ఎన్నో ఉన్నాయండి. గాలి, మనం రోజు అది లేకుండా బ్రతకేలేము. మీరు గాలికి ఏం చేస్తున్నారు? కలుషితం తప్ప. అలాగే చెట్టు, ఇవాళ మనం చెట్టు నుంచి కాయలు కోసుకుంటాము, లేకపోతే ధాన్యం పండుతుంది, లేకపోతే ఈ రోజున మొక్క లేకపోతే మనకి గాలి కూడా లేదు. అంటే oxygen generating implementation, food generating. దీనికి బదులుగా మనం దానికి ఏం చేస్తున్నాము అంటే, మనం నీళ్లు పోస్తున్నాం అని కొంతమంది అనొచ్చు, కానీ నీరు కూడా పోయకుండా మనం కాయలు తెంపుకొని తిన్న రోజులు ఎన్నో ఉంటాయి. ఎక్కడో రోడ్డు పక్కన ఒక చెట్టు ఉండొచ్చు, లేకపోతే ఇంకో చోట ఉండొచ్చు, దానికి ఎటువంటి మానవ ప్రమేయము లేకుండా ఎదిగిని ఉండొచ్చు. ఇప్పుడు తేనె ఉంది, ఎన్నో అడవుల నుంచి తేనె వస్తుంది. తేనెటీగలు ఎంతో కష్టపడి ఎన్నో నెలలు ఎన్నో పువ్వుల నుంచి సేకరించి ఎంతో జాగ్రత్తగా తీసుకొచ్చిన పుట్టలో పెట్టుకున్న తేనెని మనం ఒక గంటలో తీసుకుని 2-3 నెలల్లో తినేస్తాం. అందులో మనం తేనెటీగకి చేసింది ఏంటి, ఇచ్చింది ఏంటి, ఏం చేసాం అంటే, మనం ఆలోచిస్తే ప్రపంచంలో ఎన్నో మన చుట్టూరు కనపడతాయండి. ఇవన్నీ చూసి ఎంతో కొంత నేర్చుకుంటామని భగవంతుడు ఇటువంటి ఎన్నో చూపిస్తున్నాడు మనకి. అంటే చెట్లు అవ్వచ్చు, గాలి అవ్వచ్చు, లేకపోతే ఇందాక నేను చెప్పినట్టుగా తేనెటీగలు అవ్వచ్చు. మన ఉపయోగం కోసం, మన కోసం.
ఇప్పుడు మీరు ఇంకా ఇప్పుడు కాడి కట్టి దున్నుతారు రైతులు. ఇప్పుడంటే ట్రాక్టర్లు అది వచ్చినాయి, కానీ పాత రోజుల నుంచి ఆ ఎద్దులు పనిచేస్తే కానీ మనకు పంట వేయడానికి భూమి రెడీ అవ్వదు. ఆ ఎద్దులకి ఏమిస్తున్నామండి? మేము భోజనం పెడుతున్నాం అంటే మీరు ఆ ఎద్దును వదిలేస్తే అది ఎక్కడ పడితే అక్కడ తింటది, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంది, దాని జీవితం అది గడుపుకోగలుగుతుంది. అన్ని జంతువుల్ని మనం పెంచి పోషిస్తేనే బ్రతుకుతున్నాయా? లేదు కదా. ఆ ఎద్దు ప్లేస్లో మిమ్మల్ని ఊహించుకోండి. మీరు కనుక ఒక రోజంతా చేసి రెండో రోజంతా చేసి అలా నెల రోజులు చేస్తే అట్నుంచి ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా చేస్తారా? చేయడం సాధ్యం కాదు కదా. సో ఇవన్నీ కూడా మీరు అంటే మీ జీవితంలో అన్వయించుకొని, అంటే పొద్దున్న లేచి రాత్రి వరకు చేయమని అయితే నేను అనట్లేదు కానండి, ఎక్కడెక్కడ అవసరం ఉంటుందో అక్కడ అవసరం ఉన్న చోట మన స్థాయి, స్తోమత, బలము, తెలివి వీటికి తగ్గట్టుగా వేరే వాళ్ళకి మనం ఉపకారం చేయడం వల్ల మనకు వచ్చే అపకారం ఏదీ లేదు. మీలో ఎంతమంది చూసారో నాకు తెలీదు, ఆ నలుగురు అని రాజేంద్ర ప్రసాద్ సినిమా ఒకటి ఉంటుందండి. అందులో ఆయనకున్నది చాలా చిన్న ఉద్యోగం. ఆ చిన్న ఉద్యోగంతోనే రోడ్డు మీద ఎవరైనా పిచ్చివాళ్ళు కనపడితే తీసుకెళ్లి పిచ్చి హాస్పిటల్లో వదలడం, లేకపోతే రోడ్డు మీద ఎవరైనా అనాథ పిల్లలు కనపడితే వాళ్ళని తీసుకెళ్లి బోర్డింగ్ హాస్టల్, గవర్నమెంట్ స్కూల్ ఏమన్నా ఉంటే అందులో వదలడం, ఎవరైనా ఒంట్లో బాగలేదు అని అంటే ఆ బాగాలేని వాళ్ళకి పలానా హాస్పిటల్లో తక్కువ డబ్బులకి వైద్యం చేస్తారంట అని వెళ్ళమనడం. ఈ అంటే ఇందులో ఆయన జేబులోంచి ఖర్చు కానీ, ఆయన పెద్ద ధనవంతుడు కానీ ఎటువంటి వాడు కాదు, సామాన్య మధ్యతరగతి కుటుంబీకుడు ఆయన. అంటే సినిమా చూసి నేర్చుకోమని నా ఉద్దేశం కాదు, కానీ ఆయన చేసినవి నిజ జీవితానికి చాలా దగ్గరగా ఉన్నాయి. అవన్నీ మనం కూడా చేయగలిగిన విషయాలే. ఈ రోజుల్లో మాట సాయం కూడా లేక ఎంతో మంది ఎంతో కష్టాలు కోర్చుకుంటున్నారు. చంటి బిడ్డలు పుట్టిన తల్లులకి తల్లిదండ్రుల దగ్గర లేకపోతే పక్కింట్లో ఉన్న ఏ 60 ఏళ్ళు 70 ఏళ్ళు వయసు ఆవిడో ఈ విధంగా పాలు ఇవ్వచ్చు, ఈ విధంగా భోజనం పెట్టొచ్చు, ఈ విధంగా పెంచొచ్చు చంటి బిడ్డని, లేకపోతే నీకు అసలు నిద్ర లేదమ్మా, మధ్యాహ్నం నేను బిడ్డ దగ్గర ఉంటాను, ఈ ఒక్కరో పూట పడుకో అంటే ఇటువంటి వాటికి కూడా మనం ఎవరి ఇంటికి ఎవరు తొంగి చూడకుండా ఎవరి ఇంట్లో వారు ఉండిపోతా ఇరుగు పొరుగు. ఇంకా ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా అపార్ట్మెంట్లోనే, మా ఫ్లోర్లోనే, వేరే ఫ్లోర్ కూడా కాదు, మా ఫ్లోర్లోనే వేరే ఆయన చనిపోతే దగ్గర దగ్గర 5 గంటల వరకు నాకు తెలియలేదు వారు చనిపోయినట్టు. యుఎస్లో చనిపోయారంట, ఆ వార్త అందిందంటే ఇక్కడ పిల్లలు ఏడుస్తున్నారు, ఏంటి ఏడుపులు వస్తున్నాయి, ఏంటి ఏడుపులు వస్తున్నాయి అని బయటికి వెళ్ళి వాచ్మెన్ అడిగితే ఆయన చనిపోయారంట మేడం, యుఎస్లో చనిపోయారంట. అంటే ఎన్ని గంటలు పట్టింది? నాకు 4 hours పట్టింది. అంటే ఇటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. అందుకని మీరందరూ కూడా మనకి ఎంత చేతనైతే అంత, అంటే మీ మీ స్థాయికి మించి చేయమని నేనేమనను, ఎందుకంటే అది కూడా తప్పే. ఎందుకంటే మీ స్థాయికి మించి చేసి మళ్ళీ మీరు వేరే వారి దగ్గర సహాయం అర్థించి పరిస్థితి తెచ్చుకోమని కాదు. కొంతమందికి మాట సహాయం తెలియచ్చు, కొంతమందికి చేత్తో పని, అంటే ఇంట్లో 15 మంది ఉన్నారు, ఆవిడికి ఒంట్లో బాగాలేదు, ఇవాళ వంట చేసే పరిస్థితి లేదు, మీరెళ్ళి ఆ వంట వరకు ఆ పూట చేసినా అది సహాయమే. లేకపోతే ఇంకొకళ్ళకి మీ పనమ్మాయి పిల్లోడికో ఎవరికో ఫీజు కట్టాలి, ఫీజు కట్టడానికి ఆ అమ్మాయికి ఇంకా నెల 2 నెలలకు కానీ డబ్బులు రావు, ఆ 2 నెలలు ఆగడానికి స్కూల్లో ఇష్యూ లేకుండా మీరు కొంత డబ్బులు ఇచ్చారు, తర్వాత ఆ అమ్మాయి తెచ్చిచ్చింది. అంటే ఇలా రకరకాల విషయాల్లో ఇప్పుడు మన భారతదేశంలో చాలా మటుకు ఇటువంటి సహాయం చేసే తత్వాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే రోడ్డు మీద అడ్రస్ అడిగితే ఇద్దరు ముగ్గురు వచ్చి చెప్పేది మన దేశంలోనే. వేరే దేశాల్లో ఎక్కడైనా రోడ్డు మీద అడ్రస్ అడిగితే ఆ మాత్రం మ్యాప్ చూసుకోలేరా, ఆ మాత్రం అడ్రస్ తెలియకుండా ఉన్నారా అన్న ఆలోచన సరళి ఉంటుంది. కానీ మన దగ్గర అడిగిందే తడవుగా నలుగురు వచ్చి ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి, ఇది ఇంత దూరం ఉంటుంది, ఇలా వెళ్తే రోడ్డు బాగుంటుంది, అలా వెళ్తే రోడ్డు బాగుంటుంది. అంటే అది రోడ్డు విషయమే అని కాదండి. నా ఉద్దేశం ఏంటంటే ఏదైనా కూడా సాటి మనిషికి మనకి చేతనైనంత సహాయం చేస్తే అది మనకి తిరిగి 100 రెట్లుగా తిరిగి వస్తుందని పెద్దలు అంటారు. అది తిరిగి వస్తుందా రాదా అన్నది అనవసరం అండి. అది దాన్ని మనం ఆశించకూడదు. అది వచ్చింది అంటే మీ అదృష్టం. కానీ మీరు ఎవరికైనా ఉపకారం చేసినప్పుడు మీకుండి ఆత్మసంతృప్తి చాలా ఎక్కువ. అంటే అది మీకు తెలీదు. కొన్ని సంవత్సరాలు మీరు అలా చేస్తా పోతా ఉంటే మీ సంతోషానికి అసలు అవధులే ఉండవు. ఎవరికైనా సహాయం చేసినప్పుడు మీకు ఒక ఆనందం వస్తుంది. ఒక 1000 రూపాయలు మీ పనమ్మాయికి ఇచ్చిన దానికిను ఆ అమ్మాయి కొడుకు చదువుకోవడానికి, అదే 1000 రూపాయలతో మీరు చీర కొనుక్కున్న దానికిను మీరు ఆనందాన్ని బేరీజు వేస్తే మీ చీర కన్నా ఆ అబ్బాయిని నేను చదివిస్తున్నాను అన్న విషయంలోనే మీకు గర్వము ఉంటుంది, ఆనందము ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు మనిషి జీవించేదే చాలా మటుకి ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, గొప్పగా ఫీల్ అవ్వాలి. ఈ ఆలోచనలతోనే అందరు మనుషులు జీవితాన్ని ముందుకు సాగిస్తామండి. మీరు వేరే వారికి సహాయపడటంలో మీకు ఇంత ఆనందం ఉన్నప్పుడు మీరు వేరే వారికి సహాయపడటం వారి కోసమని ఎందుకు అనుకుంటున్నారు? మీకోసమే. మీరు సెల్ఫిష్, మీరు సహాయం చేస్తే మీకు ఆనందం కలుగుతుంది, అందుకని సహాయం చేస్తున్నామని మీరెందుకు అనుకోకూడదు? మీరు కావాలంటే ఒక నలుగురు ఐదుగురు సహాయం చేసి చూడండి, ఈ విధంగా చేద్దామని అనుకోండి. లేకపోతే కొంతమంది గుళ్ళలో సేవ చేస్తారు, ఆ గుడికి పనమ్మాయి రాలేదు అంటే వెళ్ళి తుడుస్తారు, లేకపోతే కొంతమంది వేరే చోట టెంట్లు అవి వేస్తారు. అంటే ఏ విధంగా మనం చేస్తున్నాము అన్నది అనవసరం. ప్రతిఫలాపేక్ష లేకుండా ఏ పని చేసినా అది దేవుడికి అవ్వచ్చు, మనిషికి అవ్వచ్చు, లేకపోతే రోడ్డు మీద పోయి వ్యక్తికి అవ్వచ్చు, లేకపోతే ఏ యాక్సిడెంట్ అయ్యో కింద పడిపోయినా ఆయన్ని ఎత్తి కూర్చోపెట్టి ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వడం అవ్వచ్చు. అంటే ఏ విధంగా మీరు సహాయం చేయగలుగుతారు అని ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే మీ చుట్టుపక్కల చాలా చాలా కనపడతాయండి. మీ వీధిలో ఉన్న మొక్కలు ఎండిపోతూ ఉండొచ్చు, మీ ఇంట్లో నీళ్లు సవ్యంగా ఉండొచ్చు. మీరు ఆ వీధిలో ఉన్న మొక్కలకి రోజు నీళ్లు పోసినా అది ఎంతో ఉపకారం. ఎందుకంటే మొక్కకు జీవం ఇవ్వడమే కాకుండా ఒక 5-6 ఏళ్ళు ఆ చెట్లు నీడనిస్తా ఉంటే ఆ చెట్ల కింద ఎవరైతే సేద తీరుతారో వారందరికీ కూడా మీరు మీ వల్లే కదండి ఆ చెట్లు ఎదిని, లేకపోతే చనిపోదును కదా అంటే. కాకపోతే ఆ దృక్పథంతో ఆలోచించే వారు చాలా చాలా తక్కువ అయిపోతున్నారు ఈ సమాజంలో. సో మనందరం కూడా ఎవరికైనా సహాయం చెయ్యాలి. అది ఏ విధంగా చేయగలుగుతాము అంటే, కొంతమందికి ఎక్కువ దానం ఉన్నోళ్ళకి వాళ్ళు వేరే చోట ఎక్కడైనా చలివేంద్రాలు కట్టించవచ్చు, ఇంకొకరు ఎవరైనా సమ్మర్ అంతా మంచినీళ్ళు ఫ్రీగా సప్లై చేయొచ్చు, అసలు ఇంకొకరు ఎవరైనా పుస్తకాలు పేదవారికి పుస్తకాలు పంచొచ్చు, లేకపోతే కొంతమంది తన చుట్టూ ఉన్న మనుషులకి ఏ విధమైన సహాయం అవసరమైనా నిలబడచ్చు, ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే వారికి కొంత ధనం ఇచ్చి సహాయపడవచ్చు. ధనం ఇచ్చి సహాయపడటం కన్నా మాట ధైర్యానికి ఇష్టపడి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని మీరందరూ కూడా ఒక్కరిద్దరికైనా ఒక్క నెలలో ఒకరిద్దరికైనా సహాయపడతారని ఆశిస్తూ నమస్తే, నేను మీ భారతి.